Welcome to Metro Udayam News. Mahabubabad జిల్లా పెద్దవంగర మండలం కేంద్రంలో తపాలా శాఖలో 43 సంవత్సరాల 5 నెలల పనిచేసి పదవి విరమణ పొందిన తర్వాత తన కూతురు పిల్లలు హైదరాబాద్ మహానగరమందు చదువుకుంటున్న సందర్భంలో వారికి సహాయముగా నిలబడి పూర్తిగా 10 మందిలో తిరిగిన వాడిని ఎటు పోలేక రాలేక ఒక 15 రోజులు ఉండేసరికి ఒక పెద్ద పేషెంట్ల తయారయ్యి ఈ బజారు ఆ బజారు తిరిగి ఈ సందర్భంలో ఒక 30 సంవత్సరాల క్రితం పెద్దవంగర గ్రామంలో చదువుకున్న అబ్బాయి కలిసి ఎందుకు అటు ఇటు తిరుగుతున్న తాత అని అడిగి మన సురేందర్ సార్ నీ గురించి తెలిపాడని, హైదరాబాద్లో సెటిల్ అయి ఉన్నామని, ఏమి పని లేకుండా ఉన్నామని, ఏదైనా పని చూపెట్టమని అడగగా ఆ అబ్బాయి పెద్ద మనసు చేసుకుని ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజీలో పనిచేస్తున్న ఎల్లయ్య గారి దగ్గరికి తీసుకువచ్చారు. నా వయసు దృష్ట్యా వారు నన్ను ఒక పనిలో ఏర్పాటు చేసి ఆదుకున్నారు. వారికి నేను జీవితాంతం రుణపడి ఉంటానని, నన్ను చేర్చుకున్న రామ్మూర్తి గారు నాకు పని నేర్పి ఇదే కళాశాల యందు వేరే సెక్షన్లో బదిలీ కావడం వలన మా ఆఫీసులకు బదిలీపై వచ్చిన ప్రకాష్ గారు నాకు తోడు నీడగా ఉండి భగవంతుడిని కృపకు సహాయకుడిగా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్నారు.